హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా పూజ చాలా బాగా జరిగింది. మీరు ఇలా పూజ చేసుకున్నారు? టెంపుల్కి ఎక్కడికి వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే నేను పూజ ఈవినింగ్ కాదు, మార్నింగ్ పూజ అండి. ఈవినింగ్ ఏం వీడియో తీయలేదు. మార్నింగ్ అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చుకొని ఇలా దీపం పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత రామప్పకైతే వెళ్ళామండి. మేమైతే చాలామందిని కలిసి వెహికల్ తీసుకొని వెళ్ళాము. ఇక్కడనైతే చాలా ప్రోగ్రామ్స్ జరిగాయండి. ఇలా జానపద గేయాలు, కూచిపూడి డ్యాన్స్, ఎక్కడెక్కడ నుండి వచ్చేసారు కళాకారులు అయితే చాలా ప్రోగ్రామ్స్లే చేశారు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలైతే చాలా నాట్యాలు చేశారు, చాలా బాగుంది. ఇలాంటి బృందాలు అయితే చాలా వచ్చాయండి. మేమైతే కాసేపు చూసి శివుడి కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళామండి. అక్కడనైతే మన ఎమ్మెల్యే సీతక్క గారు కూడా వచ్చారు. చాలా బాగా జరిగింది కళ్యాణం వచ్చేసి. చాలా పబ్లిక్ అయితే చాలా రష్ ఉన్నారండి, కొంచెం కూడా అస్సలు ఖాళీ లేదు. మేమైతే ఇంకా ద దర్శనానికి వెళ్ళాం. దర్శనానికి మాకు టూ అవర్స్ పట్టిందండి. ఇక్కడ నెక్స్ట్ ఇంకో వాళ్ళు ఇంకో గ్రూప్ వచ్చేసింది చూడండి. చాలా చిన్న పిల్లలు వచ్చేసారు ఈ గ్రూపులను అయితే. ఈ గ్రూపులు ఈ డ్యాన్సెస్ చూసి అయితే మేము దర్శనానికి వెళ్ళాం. మాకైతే టూ అవర్స్ పట్టింది. చాలా పబ్లిక్ ఉన్నారు, జనాలు అయితే చాలా ఎక్కువ వచ్చేసారు అనిపించింది. కొందరైతే అక్కడే, ఇగో ఇక్కడ చూడండి, చెట్టు కిందనే కొందరు పడుకుంటూ ఉన్నారు. కొందరైతే చాలామంది టెంట్ వేసుకొని పడుకుంటున్నారండి. టెంట్స్ అయితే అమెజాన్లో దొరుకుతున్నాయి, అవి అయితే తీసుకొచ్చుకొని ఇలాంటప్పుడైతే చాలా బాగా పనిచేస్తాయి టెంట్. ఇక్కడనైతే మేము క్యూ లైన్లో వెళుతున్నాము, ఇక్కడ దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఎంత జనాలు ఉన్నారో, క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉన్నదండి. ఇలా లైన్లో వెళ్ళి ఇక్కడ శివుడి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ టెంపుల్ దగ్గరే సీతక్క వాళ్ళు బయటికి వెళ్ళాక ఇక్కడ శివుడి కళ్యాణం కాల్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి కొన్ని పాటలు పాడుకుంటూ ఇక్కడ చూస్తూ ఉన్నారు. అందరు జనాలు వచ్చి వెళ్ళి చూసి వస్తున్నారు. శివుడి కళ్యాణం అయిపోయింది కదా, ఇప్పుడైతే లోపలికి రాణిస్తున్నారండి. ఇక్కడనైతే టెంపుల్లోనైతే వీడియోలు ఏం లేవండి, చాలా పబ్లిక్ ఉన్నారు కాబట్టి వీడియోలు అయితే తీయనేలేదు. బయటికి వెళ్ళి చెట్టు కింద దీపాలు పెట్టుకొని ఇక్కడైతే బయటకు వచ్చేసాం షాపింగ్ చేయడం కోసం. మేమైతే షాప్లన్నీ చూసుకుంటూ వెళ్ళాము కానీ ఏం తీసుకోలేదండి. ఒక నేనైతే ఒక చిన్న బొమ్మ తీసుకున్నా అంతే, అది గిఫ్ట్ కోసం అని తీసుకున్నా, నాకు నచ్చింది అదైతే. ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటాను, ఇప్పుడు కుదిరింది. ఇక్కడ బాక్సులు గిట్లా కొద్దిసేపు చూసి కొందరైతే బేరం చేసి తీసుకున్నారు. మేమైతే ఏం తీసుకోలేదు, నేను ఒక ఒకటే తీసుకున్నా అంతే. ఇక్కడ వచ్చేసి ఈ బొమ్మేనండి నేను తీసుకున్నది. ఇందులో ఏ బొమ్మ తీసుకున్నానో చూడండి. ఇక్కడనైతే నేను ఒక బొమ్మ తీసుకొని వెళ్ళిపోయాను అంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends.